ఈ ఆలోచన నాకు యువగలం పాదయాత్ర నుంచి మొదలైంది మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని ఒక బటన్ వస్తే భోజనం వస్తుంది ఒక బటన్ వస్తే సినిమా చూస్తున్నాం ఒక బటన్ వస్తే ట్యాక్సీ వస్తుంది కానీ ఒక బటన్ వస్తే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని నానాడు చెప్పాను అందుకే ఈరోజు మన మిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం ప్రజల చేతిలో పాలన మాది ప్రజాప్రభుత్వం ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది మీరు చూస్తే ఇప్పుడు అందరి జోబులో ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది అందరి జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు నాకు కూడా ప్రభుత్వమైన పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగలం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి ఒక గే అదొక ప్లాట్ఫామ్ అందరు వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము అవుట్ రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయితే అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయిన తీసుకురాలేదు బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు లేదంటే మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు ఎవరు వాళ్ళు చేశారు యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు చేయగలుగుతారా అవుతుందా మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎంఓయూ ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను డిసెంబర్ నెల లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత అంటే ఎమ్ఓయు సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది ఇది మీరు ఒక్కసారి చూస్తే ముప్పై ఆరు డిపార్ట్మెంట్లని ఇంటిగ్రేట్ చేయాలి సో ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్ మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం మా టీం చెప్పొద్దన్నారు బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతిలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము దర్ ఇస్ నో డిబేట్ నో డిస్కషన్ వి విల్ లాంచ్ సో ప్రభుత్వ ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైం సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్ రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్ మూడోది ఎండోమెంట్ అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి రెండో విడుతులు టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది దేవుడు ఆశీస్సులుంటే ఈ సర్వీసులోకి వస్తుంది అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది మీరు సెలెక్ట్ చేయాలి నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టికెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్ ఇది ప్రైస్ మీరు డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి బస్ టికెట్ విల్ బీ ఇష్యూ అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం రెండో విడతలో చేద్దాం అనుకున్నాం అంతేకాకుండా వాయిస్ కూడా అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం